Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఈ వీడియోలో మనకు చాలా బ్లౌజెస్ అయితే ఉన్నాయండి. కిడ్స్ డిజైన్స్ ఉన్నాయి, సింపుల్ డిజైన్స్ ఉన్నాయి, అలాగే న్యూ డిజైను, మనం రెగ్యులర్గా వేస్తున్న డిజైను, ఇలా అన్ని రకాల డిజైన్స్ అయితే ఉన్నాయండి. మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే ఎన్ని డిజైన్స్ ఉన్నాయనేది కూడా నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. ఓకేనా? ఇక్కడ మిషన్ పైన కనిపిస్తుంది కదా, ఇలా ట్రై యాంగిల్లో వచ్చిన డిజైన్. ఈ డిజైన్స్ అయితే ఆల్రెడీ నేను work కంప్లీట్ అయిపోయింది, ఫినిషింగ్ చేశాను, కస్టమర్కి కూడా ఇచ్చేసాను. బట్ ఈ వీడియో అనేది కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ ఫినిషింగ్ చేసిన తర్వాత ఇవి శారీస్ ఎలా ఉన్నాయి, ఏ శారీ మీదకి ఏ డిజైన్ ఎలా సెట్ అయింది అనేది కూడా మీకు ఆ వీడియోలో చూపించానండి. మేబీ మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒకసారి లాంగ్ వీడియోస్కి వెళ్ళి ఓన్లీ మీకు థంబ్నెయిల్ చూస్తే ఒక క్లారిటీ వస్తుంది. ఇలా ట్రయాంగిల్వి బ్లౌజెస్ అయితే కనిపిస్తాయి, three different colour combinations same design అని చెప్పేసి అది చూడండి. దీంట్లో మీకు కలర్ కాంబినేషన్స్ శారీస్ అన్నీ ఎలా ఉన్నాయైతే తెలుస్తుంది అనమాట. ఓకేనా? ఇక్కడ మనకి ఏంటంటే నాకు రీసెంట్గా ఒక సిస్టర్ కామెంట్ చేశారు, మనకు డిజైను అలాగే work అనుకోండి, ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే ఏం చేయాలి అని ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు. ఇక్కడ మనకు work నీట్గా రావాలంటే కొన్ని పాయింట్స్ అయితే ఉంటాయండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే డిజైన్ మనకు క్వాలిటీ ఉండాలి. ఓకేనా? డిజైన్ క్వాలిటీ ఉండాలి. డిజైన్ క్వాలిటీ ఉన్నా సరే మనము ఫ్రేమ్కి క్లాత్ అనేది టైట్గా ఫిట్ చేయలేదనుకోండి, అది రాదు, నీట్గా అయితే రాదు. అదొక పాయింట్ అయితే ఉండాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, క్లాత్ ఎంత టైట్గా ఉంది చూడండి, ఎక్కడ కూడా లూజ్గా అస్సలు కనిపించదు. ఆ పట్టు అయితే మనకి ఇలా టైట్గా వచ్చేస్తుంది. మనకు శారీ క్లాత్ అనుకోండి, ఒక్కొక్కసారి శారీ క్లాత్ అనేది పలచగా ఉంటుంది, కొంచెం తిక్కుగా ఉంటాయి, అది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఏంటంటే మనకు క్లిప్స్ కింద ఫ్యూజింగ్ పేపర్ పెట్టాలి. అలా నేను చాలా వీడియోస్లలో, షార్ట్స్లలో కూడా చెప్పాను. అది కొత్త వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. ఒకసారి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కంపల్సరీ చెక్ చేస్తూ ఉండండి అండి. కొత్త వాళ్ళకు చాలా ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే ఉంటాయి. అలాగే మనకు మిషన్కి సంబంధించినవి డెమో వీడియోస్ అండి. ప్లేలిస్ట్కి వెళ్ళి మన ఛానల్లో ప్లేలిస్ట్కి వెళ్ళండి, అక్కడ డెమో వీడియోస్ కూడా ఉంటాయి. మీకు ఏ వీడియో కావాలంటే ఆ వీడియో చూడండి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంది, మీకు సంబంధించిన వీడియో రాలేదని మీకు అనిపిస్తే నాకు కామెంట్ చేయండి, నేను ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఇది చూడండి, ఫినిషింగ్ నీట్గా రావడం గురించి చాలా రోజులైంది కామెంట్ చేసి, బట్ నేను ఇది మీకు చెప్పాలి అనుకున్నాను. అలా కామెంట్లో చెప్పడం కాదు, ఇలా మీకు మీతో వీడియోలో చెప్తే ఒక క్లారిటీ వస్తుందని చెప్తున్నాను. ఓకేనా? మనకు ఫస్ట్ డిజైన్ బాగుండాలి, క్లాత్ అనేది టైట్గా ఫిట్ చేయాలి, తర్వాత థ్రెడ్స్ క్వాలిటీ కూడా ఉండాలి. ఇక మనకు ఫ్యూజింగ్ పేపర్ అండి, ఫ్యూజింగ్ పేపర్ కూడా క్వాలిటీ ఉండాలి. అది నాకు రీసెంట్గానే తెలిసింది ఫ్యూజింగ్ పేపర్ క్వాలిటీ ఉండాలని చెప్పేసి. ఎందుకంటే నేను చాలా రోజుల కింద అంటే మిషన్ తీసుకున్నప్పుడు నాకు ఒక ఫ్యూజింగ్ పేపర్ వాళ్ళు ఇస్తారు కదా, అది ఒకటి కంప్లీట్ అయిపోయింది. తర్వాత మళ్ళీ నేను త్రిబుల్ ఆర్ వాళ్ళ దగ్గర మిషన్ తీసుకున్నాను కాబట్టి నేను మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకొక ఫ్యూజింగ్ పేపర్ అయితే తెచ్చుకున్నాను. అది కూడా రీసెంట్గా అయిపోయిందండి. కాబట్టి నేను మళ్ళీ రీసెంట్గా ఫ్యూజింగ్ పేపర్ తెప్పించాను, మా హస్బెండ్కి చెప్పి తెప్పిస్తే అప్పుడు నాకు రెండింటి మధ్య డిఫరెన్స్ అంటే క్వాలిటీ అనేది తేడా ఉందన్నమాట. అప్పుడు నాకు అర్థమైంది. అది మీకు షేర్ చేసుకుంటే బాగుంటుంది అనిపించి నేను ఇక్కడైతే మీకు చెప్తున్నాను, ఓకేనా. శారీ చూడండి, శారీ మొత్తం ఇలా లైట్ కలర్ వచ్చేసి ఇలా లీవ్స్ అయితే వచ్చేసాయి అనమాట. మొత్తం సిల్వర్ జరీతోటి వచ్చింది. ఇలా కొంగు పార్ట్ అనేది మనకి ఏంటంటే ఇలా బ్లూ వచ్చిందనమాట. కాబట్టి మనం బ్లూ కలర్ క్లాత్ ప్లెయిన్ తీసుకొని దానిపైన sari colour and silver combination తోటి అయితే ఇలా న్యూ డిజైన్ చాలా బాగుందండి ఫినిషింగ్. నేనైతే ఫస్ట్ టైం వేస్తున్నాను. అయితే ఈ డిజైన్ ఏంటంటే మనం చాలా ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ బోట్ నెక్ డిజైన్లో చూసాము. బట్ ఇక్కడ నేను ఫస్ట్ టైం రౌండ్ నెక్ అయితే వేస్తున్నాను. ఫినిషింగ్ ఎక్సలెంట్గా వచ్చేసింది. హ్యాండ్ పార్ట్ మొత్తం ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనం హ్యాండ్ ఇలా జాయిన్ చేస్తాం కదా, చేసినప్పుడు ఇది అరవంకి పెట్టుకున్నట్టుగా అంటే వంకి పెట్టుకున్న లుక్ అయితే వచ్చేస్తుంది. తర్వాత కొంచెం ఖాళీ ప్లేస్ అనేది ఇచ్చేసి ఇక్కడ బూటీస్ అనేది ఇచ్చేసాము. తర్వాత కింద ఇలా కట్ వర్క్ వచ్చేస్తుంది. ఇది కట్ వర్క్ పెట్టుకొని ఇక్కడ బీడ్స్ కూడా కుట్టుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. మనకి ఇక్కడ శారీ కలర్ బీడ్స్ పెట్టుకోవచ్చు, లేదంటే సిల్వర్ కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టము. కానీ ఈ డిజైన్ మాత్రం ఓన్లీ టూ కలర్స్ ఆప్షన్ మాత్రమే ఉంది. ఒక కలర్ హైలైట్ అవుతుంది, ఒక కలర్ కొంచెం లైట్ అంటే తక్కువ వస్తుంది అనమాట. అయితే మనం శారీ కలర్ అనేది తక్కువగా ఇచ్చేస్తూ సిల్వర్ జరీ అనేది ఎక్కువగా ఇచ్చాము. ఇక్కడ జరీతోనే ఈ డిజైన్కి అయితే లుక్ అయితే వస్తుంది. మనం గోల్డ్ జరీ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. బట్ వీళ్ళ ఈ శారీకి అయితే సిల్వర్ జరీ బాగుంది కాబట్టి ఇది సిల్వర్ వేసేసాను. కానీ ఫైనల్గా లుక్ అయితే చాలా చాలా బాగుందండి. ఈ బ్లౌజ్ అయితే నాకు స్టిచ్చింగ్ చేసేది ఉంది, వీలైతే ఈ వీడియోలో యాడ్ చేస్తాను, లేదంటే నెక్స్ట్ వీడియోలో అయితే యాడ్ చేస్తానండి. కంపల్సరీ వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. ఫైనల్గా హ్యాండ్ అయితే చూడండి ఇలా వచ్చిందనమాట. బాగుంది కదా, లుక్ అయితే బాగా ఎలివెంట్ అవుతుంది. కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ కావాలన్నప్పుడు ఇలాంటి డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా వచ్చేసింది. ఇది సాదా కటింగ్లో వేసాను, లేదంటే మనం నార్మల్ కటింగ్ అంటే క్రాస్ కటింగ్లో కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే నేను ఇది పిక్ తీయడం గురించి ఇక్కడ క్లాత్ అనేది చాలా ఫోల్డింగ్ చేస్తానండి ఒక్కొక్కసారి. అంటే క్లాత్ ఎక్కువగా తక్కువగా ఉన్నదాన్ని బట్టి ఉంటుంది. చూడండి ఇంత క్లాత్ అయితే ఉంది. ఇది మీటర్ బావ్ క్లాత్ తీసుకున్నాను. కొంచెం మనకేంటంటే స్టిచ్చింగ్ చేయడానికి ఫ్రీగా ఉంటుంది కాబట్టి మీటర్ బావ్ క్లాత్ తీసుకొని అయితే ఇక్కడ వర్క్ చేస్తున్నాను.
అందరూ ఏంటంటే నేను ఇలా చూపిస్తున్నాను కదా, క్లాత్ అనేది చాలా తక్కువ ఉంది అని అనుకుంటున్నారు. లేదండి, ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టేస్తాను పిక్ తీయడం గురించి, ఓకేనా. ఇక్కడ బ్యాక్ నెక్ వచ్చేస్తే ఇలా వచ్చేసింది చూడండి. ఇక్కడ మనకేంటంటే బూటీస్ కూడా సింపుల్గా నైస్గా ఉంది. మగ్గంలో మనకు రౌండ్గా ఇచ్చేసి మధ్యలో జర్కన్స్ పెట్టేస్తారు కదా, ఆ విధంగా అయితే చుట్టూ మనం జరితోటి వర్క్ ఇచ్చేసి శారీ కలర్ తోటి డాట్ లాగా మనము దీని మధ్యలో ఇచ్చేసాము. దీనికి కుందన్స్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు, కానీ చూస్తానండి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిన తర్వాత అవసరం ఉంటే పెడతాను, లేకపోతే లేదు, ఓకేనా. ఫైనల్గా ఏంటంటే నెక్ ప్యాటర్న్ అనేది ఇలా వచ్చేసింది. లుక్ అయితే బాగుందండి, డిఫరెంట్గా అనిపించేస్తుంది. ఎప్పుడు మనకు ఫ్లవర్స్ అలాంటివి వేస్తూ ఉంటాం కదా, ఇది కొంచెం డిఫరెంట్ అనిపించింది.
ఇది ఇంకొక
ఒక శారీ చూడండి, శారీ మొత్తం ఇలా పింక్ వచ్చేసింది. మొత్తం శారీలో ఇలా గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్ తోటి అయితే బూటీస్ అయితే వచ్చేసాయి. బార్డర్ అయితే చాలా హైలైట్ అయిపోయింది చూడండి. గోల్డ్ బార్డర్ పైన మనకు green and pink, yellow, blue ఈ కాంబినేషన్ తోటి అయితే ఇలా పికాక్స్ అండ్ లోటస్ లాగా తీగలు వచ్చినట్టుగా డిజైన్ అయితే చాలా బాగుంది కదా బార్డర్లో డిజైన్. కాబట్టి మనం ఇలా బార్డర్లో వచ్చిన గ్రీన్ కలర్ క్లాత్ తీసుకొని మనం ఇక్కడ గ్రీన్ కలర్ పైన అయితే ఇలా వర్క్ చేయడం వల్ల మనం బార్డర్లో అన్ని కలర్స్ వచ్చాయి కదా. ఇక్కడ బ్లూ వచ్చింది, ఎల్లో వచ్చింది, పింక్ వచ్చింది. అంటే పింక్ అంటే మనకి ఇక్కడ శారీ కలర్ ఉంది కాబట్టి పింక్ అయితే కంపల్సరీ పెట్టాల్సిందే. అలాగే ఎల్లో, బ్లూ కూడా పెట్టాల్సిందే. అందులో పికాక్స్ ఉన్నాయి, కస్టమర్కి కూడా రీజనబుల్ ప్రైస్లో కావాలన్నారని చెప్పేసి ఈ డిజైన్ అయితే వేసానండి, ఓకేనా. ఇక్కడ మనకి ఏంటంటే పికాక్స్ శారీ కలర్ హైలైట్ చేస్తూ శారీలో ఉన్న బ్లూ, ఎల్లో ఈ కలర్స్ కూడా ఇచ్చేసాము. మనం ఏంటంటే మన దగ్గర వర్క్ స్పెషాలిటీ ఏంటంటే ఓన్లీ డిజైన్ మాత్రమే కాదండి, బూటీస్ని కూడా మనం హైలైట్ చేస్తూ ఉంటాము, ఓకేనా. ఇక్కడ ఏంటంటే చూడండి, ఇలా మనకు బూటీస్ అనేది ఒక్కొక్క లైను డిఫరెంట్ కలర్స్ వెయ్యాలి అంటే టైం ఎక్కువగా అవుతుంది. ఇలా కస్టమైజేషన్ వాళ్ళకు మాత్రమే ఉంటుందండి. ఇప్పుడు ఆన్లైన్లో మీరు అంటే నాకు రీసెంట్గా ఒక కస్టమర్ వచ్చారు. వాళ్ళు ఏమన్నారంటే ఇదే డిజైను ఆన్లైన్లో తీసుకుంటే మాకు తక్కువ ప్రైస్ పడుతుంది కదా, మీరు ఎందుకు ఎక్కువ చెప్తున్నారు అన్నట్టుగా అడిగారనమాట. అంటే ఈ డిజైన్ అంటే ఈ డిజైన్ కాదు, వాళ్ళు వేరే డిజైన్ చూపించి అడిగారు. అయితే నేను చెప్పింది ఏంటంటే ఇప్పుడు మీ అందరికీ చెప్తున్నాను, వాళ్ళకు కూడా ఒక ఆన్సర్ ఉంటుంది, మీ అందరికి కూడా తెలుస్తుంది కదా. ఇక్కడ మనకు శారీకి పర్ఫెక్ట్ మ్యాచింగ్ అయ్యే బ్లౌజ్ క్లాత్ అనేది నేను తీసుకొని వచ్చాను. అలాగే శారీలో ఉన్న ప్రతి ఒక్క కలర్ చూడండి, ఇక్కడ బ్లూ అండ్ ఎల్లో, గ్రీన్ అయితే క్లాత్ వచ్చింది, పింక్ శారీ కలర్. ఇలా శారీలో ఉన్న ప్రతి ఒక్క కలర్ అనేది మనం తీసుకొని డిజైన్ అనేది హైలైట్ చేస్తూ శారీకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే విధంగా అయితే వర్క్ చేసాము. మరి ఆన్లైన్లో ఇలా చేస్తారా? చెయ్యరు. వాళ్ళ దగ్గర ఉన్న క్లాత్ తీసుకొని వాళ్ళకు నచ్చిన డిజైన్ వేసి వాళ్ళకు నచ్చిన ప్రైస్ అనేది చెప్తూ ఉంటారు. మనం అలా కాదు కదా, శారీకి పర్ఫెక్ట్ మ్యాచింగ్ అయ్యే థ్రెడ్స్ కానీ క్వాలిటీ తీసుకుంటాము. వాళ్ళు కూడా థ్రెడ్స్ క్వాలిటీనే తీసుకుంటారు, కానీ మనకు శారీకి సెట్ అయ్యే విధంగా ఆలోచిస్తాం కదా. బూటీస్ కూడా అలాగే ఇలా కలర్స్ కలర్స్ వాళ్ళు వేయలేరు.
ఇక్కడ ఏంటంటే దీంట్లో కూడా శారీకి మన శారీకి సెట్ అయ్యే విధంగా ఉండదు. వాళ్ళు వేసింది ఏదైతే ఉంటుందో అది మీరు తీసుకోవాలి అంతే. ఒకవేళ మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ శారీ తీసుకొని వెళ్ళి మాకు ఈ శారీకి పర్ఫెక్ట్గా ఉండే విధంగా వెయ్యండి అని చెప్పేసి అడిగారు అనుకోండి, అప్పుడు వాళ్ళకు కూడా కొంచెం ప్రైస్ అనేది ఎక్కువగానే చెప్తారు. నార్మల్గా క్లాత్ పైన వర్క్ చేసి సేల్ చేయడం ఒక ప్రైస్ ఉంటుంది, ఇలా కస్టమైజేషన్ అన్నప్పుడు ఒక ప్రైస్ ఉంటుంది. ఇవి రెండింటికి డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయము, ఓకేనా? ఈ డిజైన్ చూడండి, ఈ డిజైన్ అయితే మన దగ్గర ఫుల్ ట్రెండింగ్లో అయితే నడుస్తుంది. ఈ డిజైన్ ఏంటంటే ఓన్లీ మనకి బార్డర్ వేసుకోవచ్చు, లేదంటే ఈ బార్డర్ ఇది కలిపి ఇలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎలాంటి సాఫ్ట్వేర్ అయితే ఏమీ లేదండి, నేను ఎలాంటి సాఫ్ట్వేర్ యూస్ చేయకుండానే ఇలా దీనికి ఇది ఇలా సెట్ చేసేసి అయితే వర్క్ చేస్తూ ఉంటాను. మనకు ఈ మధ్య చాలానే సేమ్ ఇదే ప్యాటర్న్ నేను ఫస్ట్ టైం ఒకరికి ట్రై చేశాను, వాళ్ళు చాలా బాగుందని చెప్పేసి అడిగారు. అది చూసి అంటే ఆ పిక్స్ చూసి నాకు రిపీటెడ్గా ఇవే ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. ఇలా చూడండి, కానీ దీంట్లో కూడా నేను ఒక చిన్న చిన్న చేంజెస్ అనేది చేస్తూ ఉంటాను. చూడండి, ఇక్కడ ఒకరికేమో చిన్న కట్ వర్క్ ఇచ్చాను, ఒకరికి పెద్ద కట్ వర్క్ ఇచ్చాను, అలాగే ఇక్కడ ఒకరికి పెద్ద ఫ్లవర్ వేసి ఇచ్చాను. ఇక్కడ వీళ్ళకి ఏంటంటే ఇలా చిన్న ఫ్లవర్స్ వేసి ఇలా ఒక త్రీ చిన్న బూటీస్ అనేది సెట్ చేశాను. ఏదైనా ఒక చిన్న చిన్న చేంజెస్ అయితే చేస్తూ ఉంటాను. అది వాళ్ళ శారీ అండ్ సైజ్ బ్లౌజ్ అది రెండు మనం ఆలోచిస్తూ అయితే ఇలా అయితే వర్క్ చేస్తూ ఉంటామన్నమాట. మనకు మ్యాంగోస్ ఎప్పుడు వేసినా సరే అండి, ఇది ఇటు సైడ్ ఎక్కి ఉంది, ఇది అనేది ఇటు సైడ్కి ఉంది, ఇలా రెండు ఆపోజిట్ డైరెక్షన్లో అయితే వేయాలి. ఇక్కడ లైన్స్ కింద బార్డరు పైన డిజైన్ రావడం వల్ల ఈ డిజైన్కి అయితే మనకు అచ్చంగా మగ్గం లుక్ అయితే వచ్చేస్తుంది. ఇక ఏంటంటే మీరు ముడికుట్టు ఏంటి అని చెప్పేసి కూడా నన్ను ఒక వీడియోలో అయితే సారీ ఒకరైతే కామెంట్ చేశారు. చూడండి, ఇదంతా ముడికుట్టు అనమాట, దగ్గరికి వచ్చేస్తుంది. అలాగే శారీ చూడండి, శారీ మొత్తం ఇలా వచ్చేసింది. కింద మనకు బ్లూ వచ్చేసి ఇలా కాపర్ వచ్చేసి శారీ మొత్తం ఇలా light colour and dark mehndi green and maroon కాంబినేషన్లో శారీ ఉంది. బట్ మనకి ఈ డిజైన్లో కలర్ ఆప్షన్ అనేది ఎక్కువగా లేదు కాబట్టి only maroon and sari colour copper ఇలా త్రీ కాంబినేషన్ తోటి ఇచ్చాము. ఇంకొక మెహందీ గ్రీన్ అనేది ఉంది శారీలో, బట్ ఈ డిజైన్లో ఆప్షన్ లేదు కాబట్టి మనమైతే ఆ కలర్ అయితే యూస్ చేయలేదు. అయినా సరే అండి, కలర్ కాంబినేషన్ అయితే బాగా కనిపిస్తుంది కదా. మీకు బూటీస్ కూడా చూడండి, బూటీస్ అయితే చాలా సింపుల్ బూటీస్ అయితే వేసాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ బ్లౌజెస్ అయితే ఆల్మోస్ట్ డిజైన్స్ అయితే చాలా యూనిక్గా అనిపించేస్తుంది, కొంచెం డిఫరెంట్గా అయితే అనిపిస్తుంది అనమాట. మీకు ఈ డిజైన్ ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నాకైతే ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, డిజైన్ కూడా బాగా నచ్చింది కాబట్టి నేను కూడా ఒక బ్లౌజ్కి అయితే వేసుకున్నాను కదా. రీసెంట్గా ఒక వీడియోలో కూడా చూపించానండి. ఒకవేళ మేబీ మీరు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఒక్కసారి వీడియోస్ అయితే అంటే లాంగ్ వీడియోస్ అయితే చెక్ చేస్తూ ఉండండి. ఫైనల్గా మీకు డిజైన్ ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you, thanks for watching. ఇలాంటి మంచి మంచి డిజైన్స్ అన్ని తీసుకొని మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్.